అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. దాన్ని పారవేస్తే మరో జన్మలో మనకు అన్నమో రామచంద్ర అని ఏడ్చే గతి పడుతుందని పెద్దలు చెప్తుంటారు. కానీ ఇప్పటికీ చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. అలా చెయ్యకూడదని తెలియజేసే నీతి కథ తిక్కశంకరయ్య. మంత్రి పదవి లభిస్తే కొండ మీద హనుమన్ను దర్శించుకుంటానని మొక్కుకున్నాడు రాయుడు. రాయుడికి మంత్రి పదవి లభించింది. కొండ మీద హనుమంతుడిని దర్శించుకొని కొండ కింద ఉన్న తిక్కశంకరయ్య హోటల్లో భోజనం చేద్దామని సిబ్బందితో సహా వెళ్ళాడు. అక్కడ హోటల్ని చూసి విస్తుపోయాడు. 2 అంతస్తులతో వైభవోపేతంగా ఉంది. చాలా కార్లు నిలిచి ఉన్నాయి. అక్కడ జనం కూడా చాలామందే ఉన్నారు. 30 సంవత్సరాల క్రితం అక్కడ చిన్న పెంకుటిల్లులో ఉండేది ఆ హోటల్. ఆ హోటల్ని శంకరయ్య అనే ఒక విశ్రాంతి ఉపాధ్యాయుడు నడిపేవాడు. అరటి ఆకుల్లో భోజనం పెట్టేవాడు. 2 కూరలు, 2 పచ్చళ్ళు, పప్పు, పులుసు అన్నీ ఉండేవి. మంచి గుమగుమలాడే నెయ్యి కూడా వేసేవాడు. గడ్డ పెరుగు కూడా వేసేవాడు. హాయిగా తినండి, నిదానంగా తినండి, తొందరేమీ లేదు అని అంటూ అన్ని బల్లల దగ్గరికి బెత్తం పట్టుకొని తిరిగేవాడు. కావాలో అంతే పెట్టించుకోండి, ఆహారాన్ని వృధా చేయకండి అని హెచ్చరిస్తూ తిరిగేవాడు. ఎవరైనా పారేస్తే చెయ్యి చాపంని బెత్తంతో కొట్టేవాడు. ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా పారేస్తే దెబ్బలు తినాల్సిందే. బల్లో పిల్లలు తప్పులు చేస్తే ఎలా కొట్టేవాడో ఇక్కడ అంతే. అక్కడ వేరే మంచి హోటల్ లేకపోవడంతో అక్కడ పదార్థాలు చాలా రుచిగా ఉండటంతో అందరూ అక్కడికే వచ్చేవాళ్ళు. అందరూ అతన్ని తిక్కశంకరయ్య అని పిలిచేవారు. రాయుడు అప్పట్లో రాజకీయాల్లోకి రాలేదు. పెద్ద వ్యాపారవేత్తగా డబ్బు బాగానే గడించాడు. అప్పట్లో తనకు వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తే కొండ మీద హనుమన్ను దర్శించుకుంటానని మొక్కుకొని లాభాలు బాగా రాగానే కొండ మీద స్వామిని దర్శించుకొని ఆ హోటల్లో భోజనం చేద్దామని వచ్చాడు. శంకరయ్య ఎంత చెప్తున్నా వినకుండా అది వెయ్యండి, ఇది వెయ్యండి అని అన్నీ వేయించుకొని తిన్నంత తిని సగం పారవేసి చేయి కడుక్కున్నాడు. అది చూసి శంకరయ్యకు కోపం నసాలానికి అడ్డింది. బెత్తం పట్టుకుని రాయుడు దగ్గరికి వచ్చి చేయి చాపమన్నాడు. చుట్టూ ఉన్నవాళ్ళు అతను ఎవరనుకున్నావు, పెద్ద జమీందారు, అయినా డబ్బు చెల్లిస్తున్నాం, మా ఇష్టం వచ్చినంత తింటాం, పారేస్తాం, నీకేమిటి అన్నారు అతని వెంట వచ్చిన వాళ్ళు. మీరు డబ్బు చెల్లించినా సరే పారేయడానికి మీకేమీ హక్కు లేదు. ఎన్ని కోట్లు డబ్బు ఉన్నా ఆకలేస్తే డబ్బు తింటారా? మీకందరికీ కూడా సామాజిక బాధ్యత ఉండాలి. బరువు బాధ్యత తెలుసుకొని నడుచుకోవాలి. అన్నాన్ని పారేస్తే మీకెప్పుడైనా ఆకలి వేసినప్పుడు అన్నం దొరకదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయకూడదు. ఇలా వ్యర్థం చేస్తే మీ తర్వాత తరాల వారికి తినడానికి తిండి దొరకదు అన్నాడు. రాయుడు నవ్వుతూ చెయ్యి చాపాడు. శంకరయ్య బెత్తంతో గట్టిగా కొట్టాడు. అప్పటి సంగతి రాయుడికి జ్ఞాపకం వచ్చింది. తర్వాత ఎమ్మెల్యేగా నిలబడి గెలిచాడు. ఇప్పుడు మంత్రి పదవి లభించింది. ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ ఈ హోటల్లో ప్రవేశించాడు తన అనుచరులతో పాటు. శంకరయ్య గారు చనిపోయినట్టున్నారు. అతని ఫోటో అక్కడ బల్ల మీద పెట్టి ఉంది. పూలమాల వేసి ఆ ఫోటో వెనుక అతని బెత్తం కూడా ఉంది, బూజుపట్టి. మంత్రిగారు వచ్చారని అక్కడి యజమాని శంకరయ్య కొడుకు విఘ్నేశ్వరయ్య పరిగెత్తుకుంటూ వచ్చి తెగ హడావుడి చేసి తన మనుషులతో చెప్పి రకరకాల పదార్థాలను వద్దంటున్నా వినకుండా వేయించాడు. అందరూ తినలేక చాలా పారేశారు. అది చూసి రాయుడికి చాలా బాధ కలిగింది. తట్టుకోలేకపోయాడు. శంకరయ్య ఫోటో వెనుక ఉన్న బెత్తం చేతిలోకి తీసుకున్నాడు. కోపంగా విఘ్నేశ్వరయ్య దగ్గరికి వెళ్ళి, ఇంత అతి మర్యాద చేసే అవసరం లేదు, ముందు నీ బాధ్యత తెలుసుకో, ఎంత భోజనం వృధా అయింది చూడు అని అతన్ని చెయ్యి చాచమని చితకబాదాడు. ఆ బూజు పట్టిన బెత్తాన్ని ముద్దు పెట్టుకొని ఆ బెత్తాన్ని ఫోటో వెనకాల పెట్టి బయటకు నడిచాడు. ఈ కాలంలో కూడా ఇలాంటి నేతలు ఉంటే వారికి పాదాభినందనలు చేయవలసిందే. మనమంతా కూడా ఎక్కడైనా సరే తిన్న పదార్థాలు వృధా చేయకూడదు. ఇప్పటికీ మా ఇంట్లో మా పిల్లలతో సహా దీన్ని పాటిస్తున్నాం. మరి మీరు పాటిస్తున్నట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని పారవేస్తే మరుజన్మలో మనకు అన్నమో రామచంద్ర అని ఏడ్చే గతి పడుతుందని పెద్దలు చెప్తున్నారు. అవునా కాదా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.